జాతీయ స్థాయిలో నిర్వహించిన జాతీయ పరీక్షపై చర్చ కార్యక్రమానికి కర్నూలులోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్మారక మున్సిపల్ ఉన్నత పాఠశాల నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని ఈవూరి సుహృతి ఎంపికై ముంబైలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని తిరిగి సురక్షితంగా వచ్చారని ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి తెలిపారు. విద్యార్థిని డిఈఓ శ్యాముల్ పాల్ శాలువాతో సన్మానించి అభినందించారు. ముంబైలో జరిగిన ఈ కార్యక్రమానికి దేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి విద్యార్థులు హాజరయ్యారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి 8 మంది విద్యార్థులు, గైడ్ టీచర్స్ ఈ సదస్సుకు వెళ్లామని అన్నారు. కర్నూలులోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్మారక మున్సిపల్ ఉన్నత పాఠశాల నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని ఈవూరి సుహృతి ఎంపిక కావడం జరిగిందని అన్నారు. సదస్సులో ఒత్తిడి నిర్వహణ, రీల్ వర్సెస్ రియల్ అనే అంశంపై చర్చాగోష్ఠిని నిర్వహించారని, ఈ కార్యక్రమంలో సుహృతి బాగా మాట్లాడి నిర్వాహకులకు మెప్పు పొందడం సంతోషంగా ఉందని గైడ్ టీచర్గా వెళ్లిన ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి తెలిపారు. జాతీయ సమైక్యతను పెంపొందించడానికి, భిన్నత్వంలో ఏకత్వం అనే భావనను అందరికీ తెలియజేసేందుకు, విద్యార్థులు తమ అభిప్రాయాలను ఒకరినొకరు పంచుకోవడానికి ఇది ఒక వేదికగా పనిచేస్తుందని తెలిపారు. విద్యార్థులకు ప్రోత్సాహంగా పరీక్ష పే చర్చ కిట్ను బహుకరించారు. ఈ కార్యక్రమం ముగించుకుని సురక్షితంగా కర్నూలు చేరుకున్న విద్యార్థిని విద్యాశాఖ అధికారి శ్యాముల్ పాల్ సన్మానించి గైడ్ను అభినందించారు.